Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Naksha Road Bit Red Soil రెండు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకున్నట్లయితే Madgul Mandal, Ibrahimpatnam division, Ranga Reddy district వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ చుట్టూ కడిలు వాతి ఉంది, ఫెన్సింగ్ అయితే వేయలేదు, హద్దుల్లాగా కడీలు అయితే వాతారు. ఇందులో బోరు కానీ ఏం లేదు, బోర్ వేసుకుంటే వాటర్ అయితే వస్తుంది. మనకు హైదరాబాద్ నుంచి ఎనభై ఐదు కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి యాభై మూడు కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు, అలాగే నాగార్జున సాగర్ హైవే వింజమూరు గేటు నుంచి ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి village to village running road bit అనమాట. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి నలభై ఎనిమిది లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching this video.